క్లాస్లో టీచర్ పిల్లల్ని అడిగాడు, ప్రపంచంలో ఏ దేశాన్ని ప్రేమకు ప్రతిరూపంగా అంటారని. అప్పుడు క్లాస్ పిల్లలందరూ ఏకంగా ఒక్కసారి అరిచారు, తాజ్మహల్ అని. కానీ ఒక్క విద్యార్థి మాత్రం రామసేతు అన్నాడు. అప్పుడు ఆ గురువు అతన్ని లేచి నిలబడమని చెప్పి, నీ ఉద్దేశం ఏంటి అంటూ అడిగాడు. అప్పుడు ఆ బాలుడు లేచి నిలబడి, రామసేతువు రాముడు తన భార్య మృతదేహాన్ని ఆక్రమిత భూమిలో పాతి పెట్టడానికి కాదు, తన భార్యను తిరిగి తీసుకురావడానికి నిర్మించాడని చెప్పాడు. శ్రీరాముడు తన జీవితాంతం ఒకే భార్యకు మాత్రమే విధేయుడిగా ఉంటూ స్త్రీల గౌరవాన్ని కాపాడాడు. షాజహాన్కు చాలామంది భార్యలు, ఉంపుడుగత్తెలు మరియు బానిస అమ్మాయిలు ఉన్నారంటూ చెప్పసాగాడు. రామసేతువును శ్రీరాముడి సైన్యంలోని సైనికులు నిర్మించారంటూ, అయితే తాజ్మహల్ పెద్ద కరువు సమయంలో మేఘాల నుంచే బానిసలుగా ఉంచబడిన వ్యక్తులచే నిర్మించబడింది. అంతేకాదు, వంతెన కట్టిన వారికి రాముడు పూర్తి గౌరవం ఇచ్చాడు. ఈ లోకంలో ఇటువంటి మళ్ళీ జరగకూడదని శ్రీరాముడు వారి చేతులు కొయ్యలేదు. దీంతో ఉపాధ్యాయుడు, ఇతర విద్యార్థులు షాక్కి గురయ్యారు. భారతదేశ చరిత్రను కొత్త కోణంలో తిరిగి చదవాలని, భారతదేశ చరిత్రను తిరిగి రాయాలంటూ విద్యార్థిని ఉపాధ్యాయుడు చాలా పొగడడం మొదలుపెట్టాడు.